మత్స్యకారుల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మానకొండూరు ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. మత్స్యకారులు చేపల పెంపకంపై మరింత అవగాహన పొంది లాభాలు గడించాలన్నారు.
గ్రామంలోని అన్ని వర్గాలు, అన్ని కులాల వారిని ఆదుకునే చెరువుల్లో పూడిక తీసి గత వైభవం దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర సాంస్కృతిక సారథి మానకొండూరు ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. తిమ్మాపూర్ మండలం ఎల్ఎండిలో ప్రకాశం కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో చేపల ఉత్పత్తి పెంపకం, మెరుగైన యాజమాన్య పద్ధతులపై ఏర్పాటు చేసిన శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రసమయి మాట్లాడుతూ 3 రోజుల పాటు ఇచ్చే ఈ శిక్షణా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకుని చేపల ఉత్పత్తిలో మరింత అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు.
ఈ చెరువు అనేది ఒకరికే పరిమితమైనది కాదు. దయచేసి ఈ చెరువును ఎవరికి అనుకూలంగా వాళ్ళు అన్వయించుకుంటా ఉంటున్నారు. ఇవాళ అందరూ కూడా అన్వయించుకుంటా ఉన్నారు. చెరువు నిండాలి, చెరువు కులం ఉండదు. దయచేసి ఈ చెరువుకు మాత్రం మత్స్య కార్మికులే, మత్స్య సోదరులే హక్కుదారులు అని చెప్పేసి నిర్ణయించినటువంటి చరిత్ర ఇవాళ మన తెలంగాణ రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి గారికి దక్కింది. ఎస్, ఆయన సంపద చెరువే. దాంతో పాటుగా మన అదృష్టవశాత్తు ఇలా ప్రాజెక్టులు వచ్చినాయి. మా మానకొండ నియోజకవర్గంలో ఉన్నది సుమారుగా 30,000 ఎకరాలకు మనం నీళ్లు ఇస్తా ఉన్నాం. సుమారుగా వేల చెరువులను 100 చెరువులకు ఇలా నీళ్లు తీసుకొస్తా ఉన్నాం. వరద కాలువలు పూర్తి అయిపోయింది. వరద కాలువలలో కూడా నీళ్లు అనేటివి ఇక రోజు గిట్టనే గిట్టబోడు ఉండదు, ఈ కథ ఉండదు. వరద కాలువలను కూడా నీళ్లతో స్టోర్ చేసి కిలోమీటర్కు ఒకదాని చొప్పున నిర్ణయించుకొని చేపలు పెంచడానికి అనుకూలంగా చేయాలన్నటువంటి ఆలోచన చేసి వరద కాలువలు కూడా ఇవాళ మనం డిజైన్ చేస్తున్నాం.